హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Bigg Boss eight season wild card ఎంట్రీలు ఇవాళ అయితే వస్తున్నారు. ఇన్ని రోజుల నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీల కోసం వెయిట్ చేస్తున్న అందరికీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎంతమంది ఉన్నారో, ఎవరెవరు వస్తున్నారో తెలుసుకుందాం. ముందుగా అయితే నైని పావని, రోహిణి, హరితేజ, మెహబూబ్, టేస్టీ తేజ, మన జబర్దస్త్ ముక్కు అవినాష్ కూడా వస్తున్నాడు. గంగవ్వ, మన టూ పాయింట్ ఓ గౌతమ్ కృష్ణ. ఈ ఎనిమిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలో లోపలికి వచ్చారు. ఈ వారం నామినేషన్ లో ఎవరెవరు ఉంటారో తెలియదు కానీ ఎలా ఆడతారో ఆట ఒక్కొక్కరుగా. వీళ్ళైతే ఆట ఆడిన వాళ్ళే కాబట్టి సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళతో పోటీ చేసే వాళ్ళు మన ముందుగా ఉన్న హౌస్ మేట్స్ ఎలా ఉంటారో, వీళ్ళతో వీళ్ళు ఎలా వాళ్ళతో ఉంటారో తెలియదు కానీ ఆట అయితే మామూలుగా ఉండదు. తప్పక చూడండి బిగ్ బాస్. అప్పుడే ఒకసారి గంగవ్వ వచ్చింది కాబట్టి మొదటిసారి వచ్చినప్పుడు ఏమి గేమ్ అంతగా ఆడలేదు, ఫన్నీగా ఉంటుంది. మరి గంగవ్వని ఎందుకు బిగ్ బాస్ టీమ్ సెలెక్ట్ చేసుకున్నారో తెలియదు కానీ ఎంటర్టైన్మెంట్ ఏమన్నా ఇస్తుందేమో అని ఎంటర్టైన్మెంట్ ప్రకారంగా తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏమో తెలియజేయండి. హరితేజ ఎంటర్టైన్మెంట్ కూడా బాగుంటుంది, సాంగ్స్ పరంగా అయితే సూపర్ గా పాడుతుంది హౌస్ లో. ఇక మన ముక్కు అవినాష్ గురించి అయితే చెప్పక్కర్లేదు, తను గేమ్ పరంగా కానీ ఫన్నీ పరంగా కానీ సూపర్. ఇక నైని పావని అయితే మొదటిసారి వచ్చినప్పుడు అయితే ఒక వారంలోనే నామినేట్ అయి వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు ఎన్ని వారాల వరకు ఉంటుందో కమెంట్ చేసి తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కావాలంటే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.